Welcome to tarot divine messages. One dear viewers, career పరంగా మీకు ఎలాంటి అవకాశాలు రాబోతున్నాయి అండ్ మీ ఫ్యూచర్లో మీరు ఏదైతే ఫైనాన్స్ పరంగా నిర్ణయాలు తీసుకుంటారో దాన్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది ఎవరు, ఏం జరుగుతుంది అనేది ఎనర్జీ రీడింగ్లో చూద్దామండి. వీడియోని లైక్ చేయండి, ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. మీ పితృదేవుళ్ళు మీరు చూడలేకపోయిన 5 ముఖ్యమైన విషయాల గురించి ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది గ్రాండ్ పేరెంట్స్ రీడింగ్ చేశానండి, ఛానల్లో అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి. మెంబర్షిప్ ఓన్లీ వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజిల్ ప్లీజ్ చెప్పండి, కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో వారి విషయంలో కెరియర్ పరంగా ఎలాంటి అవకాశాలు వస్తున్నాయి? ఒంటి కాలు మీద మీరు ఏదైతే పనులు చేస్తున్నారో ఆ విషయంలో మీ ఇంట్లో ఇద్దరు విషయంలో నిలబడిపోయారని చెప్పి ఒక ముగ్గురు 420s చూస్తున్నారంటండి. అందులో ఇద్దరు పని అయిపోయింది ఆల్రెడీ, ప్రయత్నించి వాళ్ళు ముందుకు వెళ్లకుండా ఆగిపోయారు. మిమ్మల్ని ఆపే ప్రయత్నంలో వాళ్ళు వాళ్ళు నిలబడకుండా చేసుకున్నారండి వాళ్ళ జీవితాన్ని. అండ్ ప్రస్తుతం అయితే ఇంకొక వ్యక్తి ముగ్గురిని మీ ఇంట్లో వాళ్ళందరినీ హార్ట్ బ్రేక్ చేయాలి అని అయితే చూస్తున్నారు. ఓకేనా? ఏం జరుగుద్ది ఏంజిల్? సెలబ్రేషన్ లేకుండా చేయాలి అని అనుకుంటున్నారంట. ఒంటి కాలు మీద ప్రయత్నాలు చేస్తున్నారంట, మీరు నిలబడిపోయారు అని చెప్పి. ఏదేమైనా సరే ఏదో ఒకటి క్రియేట్ చేసి 9 is a significant, 0 is a significant. మీరు ఏదైతే అనుకుంటున్నారో అది కరెక్ట్ అండి. కెరియర్ పరంగా మీరు అనుకుంది చేయగలుగుతున్నారు. మీరు చేస్తున్న పనిలో సక్సెస్ వస్తుంది, మీరు చేస్తున్న పనిలో సాటిస్ఫాక్షన్ ఉంది, మీరు చేస్తున్న పనిలో మీరు ముందుకు వెళ్తున్నారు, కొత్త కొత్తవి పాత్స్ ఓపెన్ అవుతున్నాయని మిమ్మల్ని వెనక్కి తిరిగి చూసేలా చెయ్యాలి అని చెప్పి ఇంట్లో ఒకరి విషయంలో వేగంగా అంటే వేగంగా దారులు చూసారంట. ఓకేనా? మీకు కనిపించకుండా దారులు చూసారంట. ఇంకా ఆగాల్సిన అవసరం లేదు, ఏదో ఒకటి క్రియేట్ చేసేయాలి అని చెప్పి మనీ రొటేషన్ చేశారంట ఒక పర్సన్, ఇంట్లో పర్సనేనండి, ఏజ్డ్ పర్సనే. ఓకేనా? వారికి ఇచ్చింది ఇంకొక పర్సన్, బయట వాళ్ళండి. ఆ పర్సన్ చేతి ఇప్పించింది కూడా హోమ్ వాళ్ళే. అండ్ ఇక్కడ వచ్చేసరికి 3 4 4 విండోస్ కూడా వాచ్ చేస్తున్నాయి అన్నమాట. 4 కపుల్స్, 4 ఫ్యామిలీ కపుల్స్కి తెలుసు ఇదంతా, మీ విషయంలో ఏమేం జరుగుతుంది అనేది వాళ్ళకి తెలుసు. అండ్ వాళ్ళు కూడా నెగిటివ్ ఎనర్జీ చేస్తున్నారు. మీ ఇంటి చుట్టూ ఉన్న నైబర్స్ కొంతమంది. N is a significant, S is a significant ఇద్దరు విషయంలో. EE is a significant అండి, ఇద్దరు 4 మెంబర్స్ విషయంలో. డబల్ ఎన్ ఇద్దరు బ్రదర్ ఫిగర్స్ అండి.
వాళ్ళు రియాలిటీని చూడలేకపోతున్నారు, భ్రమల్లో ఉన్నారు. మీకు తెలియకుండా వాళ్ళు చేస్తుంది ఏంటి ఎవరికి అర్థం కాకుండా ఆపేయాలి అని అనుకుంటున్నారు. నిజానికి హైయెస్ట్ గాడ్ పర్మిషన్ లేదండి. మీ కెరియర్ని ఆపడం కోసం మీ మీద బురద వేయడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. మీరు ఏదైతే ఆన్సర్స్ కోసం ఎదురు చూస్తున్నారో, ఏదైతే ఏంజల్ని అడుగుతున్నారో దానికి సమాధానాలు త్వరలోనే వస్తాయండి. అండ్ అవాక్నింగ్, ఎస్, మీరు ఏదైతే చూస్తున్నారో దాన్ని డిఫరెంట్ ప్రాస్పెక్టివ్లో చూడండి. టెంపరీ స్టాండ్ స్టిల్ అంతే, ఇదంతా కూడా టెంపరీగా మీ చుట్టూ ఉన్న పనుల్ని వాళ్ళు టెంపరీగా ఆపుతున్నట్టు క్రియేట్ చేస్తున్నారు. ఇది రియల్ కాదు. It's important to be yourself అండి, మీకు అర్థం అవ్వాలి ఫస్ట్, ఓకేనా? అండ్ వీళ్ళు చేస్తున్న పని అంతా కూడా టెంపరీ. ఇప్పుడు ఎవరు కూడా ఏ పనిని శాశ్వతంగా ఆపలేరు, ఓకేనా? సో మీకు ఇల్యూషన్ని క్రియేట్ చేయడానికి ట్రై చేస్తున్నారు. ఇంపార్టెంట్ మీకు ఇన్సైట్స్, మీ యొక్క సోల్ వాయిస్ మీకు ఇస్తుంది. మీ ముందు కనిపిస్తున్న సెనారియోస్ కంటే మీరు చేద్దాం అనుకున్న పని ఆగడం కావచ్చు, హోల్డ్ అవ్వడం కావచ్చు, లేదా పోస్ట్పోన్ అవ్వడం కావచ్చు, ఏదైతే ఉందో దాని వెనకాల జరుగుతున్న సీన్ ఏంటి, దాని వెనకాల ఉన్న నిజం ఏంటి, ఓకేనా? సో అది మీరు చూడగలగాలి, ఎందుకు అలా జరిగింది అనేది చూడగలగాలి, ఓకేనా? దానివల్ల మీకు పాజిటివ్ జరిగిందా, నెగిటివ్ జరిగిందా, ఇది సెకండరీ, అవసరం లేదు మీకు. ఎందుకంటే మీరు ఆల్రెడీ ప్రొటెక్టెడేనండి, ఓకేనా? మీరు వర్క్ ఏదైతే చేస్తున్నారో ఆ విషయంలో కూడా మీరు చేస్తున్న మీ వంతు మీరు ప్రయత్నం చేస్తున్నారు, okay? Release the fear that hold you back. మిమ్మల్ని ఎవరు వెనక్కి లాగుతున్నారు అనేది ఉత్తి భ్రమ, ఇల్యూషన్. మీరు ఆల్రెడీ ముందుకు వెళ్ళిపోయారు, మీరు ఆల్రెడీ ముందుకు వెళ్ళిపోయారండి, ఓకేనా? నమ్మకంతో ముందుకు వెళ్ళండి, మీ యొక్క డ్రీమ్స్ని ఫాలో అవ్వండి. మీకు అన్ఎక్స్పెక్టెడ్ ఆపర్చునిటీస్ అనేవి వస్తున్నాయి, ఓకేనా? మీకు లైఫ్ పాత్ ఒకటి కాదు, మల్టిపుల్ ఉన్నాయి, మల్టిపుల్. అండ్ మిమ్మల్ని జీరో చేయాలనుకున్న వాళ్ళందరూ జీరో దగ్గర ఆగిపోయారు, ఓకేనా? You are the star అండి. ఎస్, హ్యాపీ టైమ్స్ అనేవి వస్తున్నాయి. So make positive changes, long term plan చేసుకోండి. అండ్ మీరు వెళ్తుంది రైట్ పాత్, వరీ అవ్వాల్సిన అవసరం లేదు. అండ్ టెంపరీ పాజెస్ చేశారు, టెంపరీగా ఆపారు, పెండింగ్ పెట్టారు, ఏదైతే ఉందో రిలీజ్ it. Spiritual transformation జరుగుతుంది మీకు. And time for move on అండి. ఆపే వాళ్ళు, ఆపాము అనుకుంటున్న వాళ్ళు అందరూ కూడా మూవ్ ఆన్ అవ్వండి. టెంపరీ స్టాండ్ స్టిల్ అంతే, వాళ్ళు చేసేదంతా టెంపరీ, ఏది పర్మనెంట్ కాదు. శాశ్వతంగా దేన్ని కూడా ఆపలేరు. నిజానికి ఏం జరగాలో అది జరిగి తీరుద్ది. మీ విషయంలో మాత్రం కార్మిక్స్ ఆపడానికి ఛాన్స్ లేదండి. అండ్ మీకు కెరియర్ పరంగా చాలా ఆపర్చునిటీస్ ఉన్నాయి. మీకు ఏంజిల్స్ కూడా సపోర్ట్ చేస్తున్నారు. మీకు ఒక దారి కాదు, మల్టిపుల్ వేస్ ఉన్నాయి. మల్టిపుల్ వేస్లో మిమ్మల్ని మీరు గ్రో చేసుకోగలరు. అండ్ యాజ్ వెల్ బేసిక్గా ఎవ్రీథింగ్ ఎలాగైతే వెళ్తుందో అదే ప్రాసెస్లో అందరిలాగే మీరు ఈ లైఫ్ని లీడ్ చేయడానికైతే రాలేదు. ఇది ఒకటే గుర్తుపెట్టుకోండి, ఓకేనా? మీకంటూ ఒక స్పెషల్ పాత్ని మీరు క్రియేట్ చేసుకుంటారు. మీరు వెళ్తున్న దారిలో ఇండిపెండెంట్గా ఉంటారు, చాలా రియలిస్టిక్గా ఉంటారు. అండ్ సిచ్యువేషన్ ఏంటి అనేది మీరు తెలుసుకోగలుగుతారు. అండ్ 100 మంది ఉంటే 100 మందిలో ఒకరిలా మీరు ఉండడానికి రాలేదు. సో ఆ ఆపర్చునిటీ మిస్ అయిందని అనుకోవడానికి, ఓకేనా? మీ పాత్ వేరు, పర్పస్ వేరు, ఓకేనా? మీరు వెళ్ళాల్సిన చోటు వేరు. సో మీరు ఎన్ని ప్రయత్నం చేసినా మీరు వెళ్ళాల్సిన రూట్ ఇంకోటి ఉన్నప్పుడు అది వర్క్ అవ్వదు. ఎందుకంటే అది మీ రూట్ కాదు. మేబీ మ్యానిపులేషన్, మేబీ డైవర్షన్, లేదా మీరు ఇంకో దారిలో వెళ్తే ఇంకా ముందుకు వెళ్ళిపోతారని చెప్పి మిమ్మల్ని డైవర్ట్ చేయడానికి క్రియేట్ చేసి ఉండొచ్చు కార్మిక్స్, ఓకేనా? వాటెవర్, మీరు ఏదైతే డివైన్ డిసిజన్ ఉందో, మీరు ఏదైతే లైఫ్ టైంలో మీరు ఎక్కడికైతే చేరాలని మీ డెస్టినీలో ఉందో that is yours. దాన్ని ఎవరు మార్చలేరు, ఓకేనా? సో వర్రీ అవ్వాల్సిన అవసరం లేదు. The future అనేది చాలా గోల్డెన్, మొత్తం గోల్డే ఉందండి ఇక్కడ, ఓకేనా? చాలా బ్రైట్గా ఉంది, చాలా లైట్గా ఉంది, ఓకేనా? ఒక వెలుగు వెలుగుతున్నారు చూడండి. You are the creator of your own life. మీరు ఇక్కడ డిపెండెడ్ అయ్యి ఎక్కడా లేరు. You are the creator. మీరు ఏదైతే చేస్తున్నారో మీకు క్లారిటీ ఉంది. మీరు ఓన్ వేలో మీరు సిచ్యువేషన్ క్రియేట్ చేసుకోగలరు. మీ ఓన్గా మీరు ఆపర్చునిటీని క్రియేట్ చేసుకోగలరు. మీరు ఏంటో ప్రూవ్ చేసుకోగలరు, ఓకేనా? సో మీరు ఏదైతే పని చేస్తున్నారో you are very happy. Family లైఫ్లో మీరు వెరీ హ్యాపీ అండి. మీకు మీ ఫ్యామిలీ ద్వారా మీకు సాటిస్ఫాక్షన్ ఉంది. That is the first gift. ఫైనాన్షియల్గా సెక్యూరిటీ ఉంది. ఇప్పుడు మీరు మనీ గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. ఫైనాన్షియల్గా స్టేబుల్గా ఉన్నారు, ఓకేనా? సో మనీ పరంగా you are blessed. And మీరు చిన్న చిన్న థింగ్స్లో కూడా చాలా హ్యాపీనెస్ని చూస్తారు, చాలా సెలబ్రేట్ చేసుకుంటారు. That is the ultimate God's gift, ఓకేనా? హ్యూమన్ బీయింగ్కి యాజ్ ఏ పర్సన్గా లీడ్ చేయడానికి ఫ్యామిలీ, మన నీడ్స్ ఫుల్ఫిల్ చేసుకోవడానికి ఫైనాన్షియల్గా సపోర్ట్, అండ్ మనకి మనం లైఫ్ని లీడ్ చేస్తున్నప్పుడు మనం హ్యాపీగా ఉండడం ఎంత ముఖ్యమో, everything you deserve you get it, ఓకేనా? ఆల్రెడీ మీకు అన్నీ ఉన్నాయి. మీకు డివైన్ గిఫ్ట్స్ ఏమేమి ఉండాలో అన్నీ ఉన్నాయి. మీ లైఫ్ని ఇంకొకరి లైఫ్తో కంపేర్ చేసి వాళ్ళ లైఫ్లో ఉన్నదాన్ని మీ లైఫ్లో పెట్టుకోవడానికి చూడొద్దు, ఓకేనా? మీ లైఫ్ వేరు, మీ దారి వేరు, మీ పర్పస్ వేరు. వాళ్ళ లైఫ్ వేరు, వాళ్ళ పర్పస్ వేరు, ఓకేనా? సో బీ హ్యాపీ. ఏంజిల్స్కి గ్రాటిట్యూడ్ చూపించండి. మిమ్మల్ని ప్రొటెక్ట్ చేస్తున్న ఏంజిల్స్కి, డివైన్ టీమ్కి, పితృదేవులకి గ్రాటిట్యూడ్ చూపించండి. 10 10 కామెంట్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.